గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి అంటే, ఇక్కడ గ్రహాలు ఏమవుతున్నాయి అంటే ఇంతవరకు వేరు. ఈ అక్టోబరు మాసములో అమ్మవారి అనుగ్రహము కావచ్చు, లేదా గ్రహాలు మార్పు అనేటువంటిది ఒకటి కావచ్చు. ఏమిటి మార్పు అంటే, శనేశ్వరుడు మీనములో ఉండేటువంటి శని మళ్ళీ కుంభములోకి వెనక్కి రావటం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా గురువు కర్కాటకములోకి రావటం అనేటువంటిది ఒకటి. అలాగే చంద్రుడు ఎప్పటికప్పుడు మారుతూ ఉండేటువంటి విధానము, కుజుడు తులలో ఉండటము, దాని వలన ఇలాంటి గ్రహస్థితులు చాలా అంటే చాలా యోగవంతముగా మేలు జరగటానికి అనేక రకాల రాసుల వాళ్లకు చాలా ఉపయోగాలు జరిగేదానికి మేలవుతూ ఉన్నది. ఇక్కడ శని రాహువుల యొక్క కలయిక అనేటువంటిది ఉన్నది, మనము గమనించాల్సిండేటువంటిది. అలాగే ఇక్కడ గురువు కర్కాటకములో వస్తూ ఉన్నాడు. కర్కాటకములో గురువు ఉండేటువంటి దాని వలన ఎటువంటి యోగాలు, ఎటువంటి ఫలితాలు ఇస్తాడు కొన్ని రాసుల వాళ్లకు అనేటువంటిది ఇక్కడ మనం గమనించాలి. అందుకని ఆయా రాసుల వాళ్లకు నిజంగా అమ్మవారి అనుగ్రహం అనే చెప్పాలి. ఈ దసరా పండుగల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఈ గ్రహస్థితులు ఒక రకంగా మనకు తెలియజెప్తూ ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు గ్రహస్థితులు మారేటప్పటికీ గ్రహాలు మార్పు వల్లనే కదా మనలో స్థితిగతులు అనేటువంటివి మారతాయి. ఎప్పుడైనా గురువు నిజానికి మొన్ననే అంటే మేలో నిజానికి ఆ మార్పు అనేది జరిగింది. మళ్ళీ వెంటనే జరిగి దాదాపు నలభై ఒక్క రోజు పాటు, నలభై నలభై ఐదు రోజుల పాటు ఉండి మళ్ళా ఆ గురువు మిథునంలోకి వెళుతూ ఉన్నాడు. ఇలా గురువు మార్పు చెందినప్పుడల్లా మనకు పుష్కరాలు అనేటువంటివి రావటము కూడా అందరికీ తెలిసిన విషయమే. అలా పన్నెండు రోజుల పాటు మారినప్పటి నుంచి పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అంటే గురువు మార్పు చెందినప్పుడల్లా కూడా మార్పు చెందేది పద్దెనిమిదో తారీఖు అలా అయినా కూడా, కానీ దానికంటే ముందు పన్నెండు రోజుల ముందు, అలా పన్నెండు రోజుల తరువాత. ఎందుకు ఈ మాట పన్నెండు రోజుల ముందు అంటున్నానంటే ప్రతి మనిషికి మనకు రోజుకు ఇరవై నాలుగు గంటలు అనేటువంటిది ఉన్నది. ఆ పన్నెండు ఈ పన్నెండు ఇరవై నాలుగు గంటలు నిజంగా మారుతున్నాడు అనే దానికంటే ముందు గురువు పన్నెండు రోజుల ముందే యోగాన్ని ఇవ్వటం కూడా ఉంటుంది కాక. అందుకని ఈ యోగాలన్నీ కూడా ఎవరికి ఎలా ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్లకు ఏ విధముగా ఉండబోతూ ఉన్నాయి, ఏ రాసుల వాళ్లకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఏమేమి అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది ఇప్పుడు మనము తెలియజేసుకుంటూ ఉన్నాము. అందరూ శ్రద్ధగా వినండి. కర్కాటక రాశి వారికి ఈ అక్టోబర్ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా ఉంది. అన్నీ కూడా మీకు అనుకూలవంతమైనటువంటి యోగాలుగా మనకు ఫలితాలు తెలుస్తూ ఉన్నది. మీరు ఏదైతే అనుకుంటారో అనుకున్నది అనుకున్నట్టు ఇప్పుడు జరగటానికి చాలా యోగవంతమైనటువంటి సమయం అనేది తెలుస్తూ ఉన్నది. భూముల వలన బాగా కలిసి వస్తుంది. అలాగే ఏదైనా కోర్టు కేసులు అవి ఇట్లాంటివన్నీ ఉంటే గనక వాటికి సంబంధించినటువంటి వాటిల్లో కూడా మీరు ఉత్తీర్ణులు అనేటువంటిది అవుతారు. తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. మీరు మానసికముగా ఆలోచన చేస్తూ ఎలా జరుగుతుందో ఏమో, నా జీవితం నేను ఎలా ముందుకు వెళతానో ఏమో, నాకంతా అగమ్య గోచరముగా ఉంది అని భయపడేటువంటి వాళ్లకు ఎలాంటి భయము అక్కరలేదు. ధైర్యముగా ఉండండి. తప్పకుండా ఈ మాసములో మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది గాక. మీరు శ్రమ మాత్రము తప్పకుండా పడాల్సిందే. శ్రమ లేకుండా ఏది జరగదు కదా. మరి శ్రమ పడితేనే కదా యోగం అనేటువంటిది లభ్యమవుతుంది. కానీ గతంలో పడినటువంటి శ్రమకు అంతా కూడా తగిన ఫలితాన్ని ఈ మాసములో మీరు తప్పకుండా విజయం అనేటువంటిది లభించి మీకు తీరుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహము చాలా మేలు జరుగుతుంది. కర్కాటకములోకి గురుడు వస్తూ ఉండేటువంటి దానివల్ల, వచ్చిన దానివల్ల విపరీతమైనటువంటి యోగం మీరు పొందబోతూ ఉన్నారు. మీరు ఊహించని విధముగా మీ జీవితము మలుపు తిరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మనకు సహకారము చెయ్యడు అనుకునేటువంటి వాళ్ళు కూడా చేసి మీకు చేయూతను ఇచ్చి మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితి వైపు నడిపించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. మంచి మంచి పేరు ప్రతిష్టలు సాధించి తీరతారుగాక.
డబ్బు చేతికి వస్తుంది. ఆడవాళ్ల వలన మేలు జరుగుతుంది. ప్రయాణాల వలన అలుపు అనుకూలము జరుగుతుంది. అన్ని రకాల యోగవంతముగానే ఉన్నది. ఎటు చూసినా యోగాల కొద్దీ యోగాలే ఉన్నాయి గాక ఎక్కడా అధైర్యపడాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము లేదు. అయితే మీ సంకల్ప బలం అనేటువంటిది ఇక్కడ చాలా అవసరము. మీకే సంకల్పము లేకపోతే భగవంతుడు ఎందుకు ఇస్తాడు? అలా ఇవ్వాలి అంటే తప్పకుండా మీ సంకల్ప బలం అనేటువంటిది యోగవంతముగా ఉండాలి. మీకు మంగళవారాలు బాగా కలిసి వస్తాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టు మంగళవారం నాడు మీరు కొంచెము అంటే మాకు మంగళవారం పడదండి అని అనుకోవచ్చును. కానీ మంగళవారం నాడే మీరు ఇప్పుడు ఈ మాసం మాత్రం అనుకోండి, తప్పకుండా మీకు విజయము లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును. వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఒక ప్రమోషన్ లాంటిది కానీ లేదా శాలరీ పెరగడం లాంటిది కానీ జరగవచ్చును. పై అధికారుల యొక్క అనుగ్రహం అనేటువంటిది ఉంటుంది. అనూహ్యముగా మీ పేరు లేకపోయినా ఒక చోట మీ పేరు అని ప్రకటించి మీకు ఊహించని విధముగా మీకు ఒక లాభం చేకూరేటువంటి విధానముగా ఉండబోతున్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేది చాలా అవసరం. ఆ వ్యక్తిగత జాతకాన్ని మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర, మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకోండి. ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకోండి. ఎప్పటికప్పుడు పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళితే మానవ జీవితం జీవితం అత్యద్భుతముగా యోగాలు పొందవచ్చును. అంటే ప్రతిసారి చేయనక్కర్లేదు, అది సందర్భాన్ని బట్టి చేసుకుంటే యోగముగా ఉంటుంది గాక. అంతే. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, లేదా అమ్మవారిని ఆరాధించండి, మీ ఇంటి దేవుణ్ణి కూడా ఆరాధించుకోండి. అప్పుడు మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ఎక్కువ శాతము కొంచెం ఎర్రని వస్త్రాలు ధరించండి అప్పుడప్పుడు, తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది గాక. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మనము ఏ పని చెయ్యాలి అన్నా మన మనస్సుతో, బుద్ధితో, మన వ్యక్తిత్వము, మన చేత్తో, మన ఆలోచనలతో, ఈ చేత్తో ఒక పని అనేటువంటిది చేస్తాం. ఉదాహరణకు ఒక మామూలుగా ఆటోమొబైల్స్ వాళ్ళు ఈ చేత్తోనే చెయ్యాలి. ఒక ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు కంప్యూటరు అంటే కూడా ఈ చేత్తోనే నొక్కాలి. మనకు ఈ చేతులు చాలా ముఖ్యం. అందున కుడి చెయ్యి వామహస్తము అనేటువంటిది చాలా ఉపయోగపడేటువంటి. ఈ చెయ్యి లేనిదే ఏమీ చేయలేము. మనం ఏ పని చేసినా చేత్తోనే చేస్తాం.
అయితే ఈ చేత్తో చేసేటువంటి వాళ్ళకు ఏమిటి అంటే, మనకు సా సాధారణంగా చాలామంది నాకు డబ్బులు నిలబడడం లేదు గురువు గారు, ధనము ఉండటం లేదు, ధనము ఆకర్షణ మనకు సంపాదించుకోవాలి, ఎలా రావాలి అని మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ పనులు కావాలి, ఏ పని కావాలన్నా ఈ చేత్తోనే చెయ్యాలి. మనస్సు దృఢ సంకల్పముతో ఉండాలి. ఎందుకు రాదు, ఎందుకు నిలబెట్టుకోలేము మనము? తప్పకుండా మనము పది రూపాయలు మిగిల్చుకోగలుగుతాము. ఇంకొకరితో మాట పడకుండా మనము అప్పులు తీర్చుకోగలుగుతాము. మనకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా ఈ చేత్తో చేసుకొని దృఢ సంకల్పముతో ముందుకు వెళతాము అని చెప్పుకుంటాము. ఏమిరా నువ్వేమైనా కంకణం కట్టుకున్నావా, ఒక పని ఇది నేను చేసి తీరాలి అనేటువంటి మాట ఉంటుంది. చూశారు, మనం ఒక వ్రతం చేస్తున్నామంటే కంకణం కడతారు. ఒక వివాహం చేసుకుంటున్నాను అంటే కంకణ ధారణ అని ఉంటుంది, కంకణం కట్టుకుంటాం. ఎందుకంటే అప్పుడు నేను ఫలానా దీంట్లో ఉన్నాను, ఫలానా దీక్షలో ఉన్నాను అని కంకణము కట్టుకుంటాము. అందువలన అమ్మవారి అనుగ్రహముతో పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను చెప్పేటువంటి మాట ఏమిటి అంటే, నిజంగా కూడా నేను చెబుతున్న మాట ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఎవరైతేనేమిటి, అమ్మవారి అనుగ్రహం మనము ఏదైనా చేసేటువంటి పని ఎప్పుడూ కూడా శిలాఫలకాల మీద ఉండటము కాదు మనం ఆలోచన చేయాల్సింది. మేము మేము ప్రజల యొక్క హృదయ ఫలకాలలో ఉండాలి అనేటువంటి ఆలోచనలతో నేను ఒక దీక్షా కంకణం అనేటువంటిది ఈ దసరా పండుగలలో తయారు చేశాను, ఆంజనేయ స్వామిది అమ్మవారి అనుగ్రహంతోను. ఆ కంకణం అనేటువంటిది కేవలము మంగళవారం రోజు మాత్రమే మధ్యాహ్నము రెండు గంటల నుండి సాయంకాలము వరకు కంకణాలు కట్టడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. నా వరకు నేను మామూలుగా కంకణానికి ఇంత అని నేను ఎప్పుడూ కూడా ఇంత ఇస్తేనే కంకణము కడతాను, లేకపోతే లేదు అని నేను పెట్టుకోవటం లేదు. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి. ఆ కంకణము కట్టుకున్నటువంటి చేతితో మీరు ఏ పని చేసినా మీకు విజయము లభిస్తుంది గాక. పది రూపాయలు ఇంట్లో ఎత్తిపెట్టండి, కంకణము కట్టుకున్నటువంటి చేత్తో ఇంకొక పది దానికి యాడ్ చేయగలుగుతారు. ఒక పని పూర్తి చేయండి, ఇంకొక పని సాధించుకోగలుగుతారు. ఒకరికి ఒక ఉత్తరము రాయండి, ఫలానా వ్యక్తికి ఫలాంది కావాలి అని, ఆ దాంట్లో మీరు విజయము లభించి తీరుతారు గాక. ఈ చేత్తో కంకణము కట్టుకున్నటువంటి చేత్తో మీరు ఏది చేసినా మీకు సత్ఫలితం అనేటువంటిది వస్తుంది. అయితే ఎవరైతే ముందుగా ఫోన్లు చేసి ఎన్రోల్ చేసుకుంటారో ఒక పద్ధతి ప్రకారముగా ఇస్తాం. కాంచానాము కర్మ విమోచనం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఏది మరీ ఉచితముగా తీసుకుంటే బాగుండదు కాబట్టి కనుక మీరు ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి, దానికి ఇంత ఇస్తేనే ఇస్తా లేకపోతే లేదు అని నేను పెట్టుకోలేదు కాబట్టి ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి ఏది ఇచ్చినా అమ్మవారికి పంచముఖాంజనేయ స్వామికి వినియోగించబడుతుంది తప్ప అందువలన వేరొకటి కాదు అని తెలియజేస్తూ, దీనికి మీరు కట్టుకొని చూడండి, ఆ పనులు మీరు చేసి చూడండి, ఎంత క్లిష్టమైనటువంటి పనులైనా సరే జరిగి తీరతాయి అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా, అమ్మవారి యొక్క పీఠాధిపతిగా, అంటే లలితాంబికా పీఠము యొక్క అధ్యక్షుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. పిల్లలకు పరీక్షలు బాగా రాయగలుగుతారు, ఆఫీసర్లకు మంచి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగం కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి, జీతాలు పెరగవలసినటువంటి వాళ్లకు పెరుగుతాయి. మీరు పది రూపాయలు ఎత్తి పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు ఎత్తి పెట్టుకోగలుగుతారు, అప్పులు తీర్చుకోగలిగినటువంటి వాళ్ళు తీర్చుకోగలుగుతారు. అన్ని పనులు ఆ కంకణము సర్వతోముఖాభివృద్ధిగా అన్ని పనులు ఒకే విధముగా మేలు చేసేటువంటి దానికి ఉపయోగపడేటువంటి కంకణాలు తయారు చేశాను. ఈ దసరా నవరాత్రోత్సవములలో అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందుదురుగాక. జయోస్తు.